Srikakulam జిల్లా వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు శ్రీకాకుళం జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి అనిత.
వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు శ్రీకాకుళం జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి అనిత. అతిసారం, టైఫాయిడ్, మలేరియా, విష జ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కాచి వడకాసిన నీళ్లనే తాగాలని, కలుషితమైన ఆహారానికి దూరంగా ఉండాలన్నారు. ప్రతి వారం ఫ్రైడే డ్రై డే కార్యక్రమం నిర్వహించి పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు 24 మలేరియా కేసులు నమోదయ్యాయని, 28 మలేరియా హాట్ స్పాట్లను గుర్తించామని తెలిపారు. దోమల నియంత్రణకు డ్రోన్స్ను ఉపయోగించి మందును పిచికారీ చేస్తున్నామన్నారు జిల్లా వైద్యాధికారి అనిత.
గారు సీజనల్ డిసీజెస్ గురించి చాలా ముఖ్యంగా చాలా స్ట్రెస్ చేసి తరువుగా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అనేది కింద ప్రభుత్వ శాఖలుగా మేము చేయటమే కాదు, కానీ జనరల్ పబ్లిక్ కూడా వాళ్ళు చేయాల్సినది చేయిస్తే కనుక ఈ దోమల నివారణకు, ఈ మంచినీళ్ళలో పెరిగే దోమల్ని, లేదు బయట ఉండే శానిటేషన్ వాటిలో సంబంధించిన కాడి పబ్లిక్కి పూర్తిగా అందాలి. దానికి సంబంధించిన సమాచారం అంటే మనకున్న మీడియా చాలా ముఖ్యమైనది. అందువలన నేను ఈ రోజున మీడియా మిత్రులని ఆహ్వానించి మరి ఈ సీజనల్ డిసీజెస్ గురించి మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా ఇదేంటంటే ఈ సీజనల్ డిసీజెస్, ఈ మాన్సూన్ డిసీజెస్లో, మాన్సూన్ సీజన్లో మనం గమనించినట్లయితే సడన్గా వాతావరణ మార్పు, అప్పటి వరకు ఎండగా ఉంటుంది, అంతలోనే వర్షం రావటం వలన సడన్ వాతావరణ మార్పుల వలన ఆ మధ్యలో వీచే ఒకలాంటి ఈదురుగాలుల వలన ఇన్ఫెక్షన్ రేటు ఎక్కువగా అవుతుందన్నమాట. అయితే ఈ సీజనల్ డిసీజెస్లో మనం ముఖ్యంగా చూసినట్లయితే వాటర్ బార్న్, వెక్టార్ బార్న్ అని చెప్పి రెండు రకాలైన టైప్స్ ఉన్నాయి. ఫుడ్ బార్న్ ఉంది, అది ఎలానో మనం ఆహారం కలుషితమైతే అది జరిగే ఫుడ్ పాయిజనింగ్ కింద వస్తుంది. అయితే మనకి వాటర్ బార్న్లోకి వచ్చేటప్పటికి నీటి ద్వారా వ్యాప్తి చెందే మరి నీటి ద్వారా వ్యాప్తి చెందే అనారోగ్య కారణాలు. ఈ నీటి ద్వారా వ్యాప్తి చెందే అనారోగ్య కారణాల్లోకి మనం ఏం తీసుకోవచ్చు అంటే డయేరియాని తీసుకోవచ్చు, లేదు మరి తర్వాత టైఫాయిడ్ కూడా ఒక రకంగా నీటి ద్వారా వ్యాప్తి చెందుతుంది అనేది నేను ఈ ద్వారా మీకు చెప్తున్నాను. అయితే ముఖ్యంగా నీటి ద్వారా వ్యాప్తి చెందే వాటిల్లో ఏంటంటే డయేరియా, సురక్షిత మంచినీరు తీసుకోకపోవటం వల్ల జరిగే ప్రమాదాల కింద అది వస్తుంది. ఈ సురక్షిత మంచినీరు తీసుకోకపోవటం అనేది లేకుండా మనం వాడే ప్రతి వాటర్ సోర్సు ఎలా ఉంది అని చెప్పి మనకి తరచుగా మనకి ప్రతి బుధవారం నాడు మనకి హెల్త్ వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి. అందులో మనకి 732 సచివాలయాలు ఉన్నాయి, మనకి MLHPలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి బుధవారం వాటర్ టెస్టింగ్ చేయటం జరుగుతుంది. అదే కాకుండా మన గౌరవ కలెక్టర్ గారు ఖచ్చితంగా RWS వారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఎక్కడంటే ఒక వాటర్ సోర్స్ ఉంది, ఒక బావి ఉండొచ్చు, ఒక సంపు ఉండొచ్చు, ఒక మోటారు పంపు ఉండొచ్చు. వాటిలో సోర్స్ ఆఫ్ వాటర్ ఎక్కడి నుండి వస్తుంది, మరియు తర్వాత ఆ పైప్ లైన్లో కానీ, ఆ తర్వాత ఎండ్ బెనిఫిషరీ అంటే మన ఇంట్లోకి వచ్చే నీటి కుళాయికి వరకు కూడా వారు పరీక్షించడం మన గౌరవ కలెక్టర్ గారు ఆర్డబ్ల్యూఎస్ వారికి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మన గవర్నమెంట్ వారు మరియు మన ప్రభుత్వం వారు మరియు మన జిల్లా యాజమాన్యం వారు తీసుకుంటున్న అతి కఠినమైన పద్ధతుల ద్వారా అతి కఠినమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల కింద పనిచేసే నేనైతేనే, డిపిఓ అయితేనే, మరి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళైతేనే మేము ఎంతో తరవుగా పనిచేసి ఈ వాటర్ టెస్టింగ్ చేయటం ద్వారా నీటి ద్వారా జరిగే ఈ కలుషితమైన ఆహార పదార్థాలు తీసుకోకుండా మరి ఆరోగ్య సంరక్షణ కొరకు మేము కిందకి అందరికీ తెలియచేయటం జరుగుతుంది. అదే కాకుండా మనకి ఇంకా సీజనల్ డిసీజెస్లోకి వచ్చేటప్పటికి వెక్టార్ బార్న్ డిసీజెస్ని మనం తీసుకోవటం జరుగుతుంది. వెక్టార్ బార్న్లోకి వచ్చేటప్పటికి మెయిన్గా మనకి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఉన్నాయి. మరి చికెన్ గున్యా మన జిల్లాలో ఇప్పటి వరకు నమోదు అవ్వలేదు. డెంగ్యూ వచ్చేటప్పటికి ఈ జనవరి నుండి తీసుకున్నట్లయితే మన దగ్గర ఓన్లీ 2 కేసులు రావటం జరిగింది. ఆ 2 కేసులు కూడా స్టేబుల్గా ఉన్నాయి. మరి వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి రికవరీ అయ్యి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళటం అంటే వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి కూడా రాలేదు. అదేవిధంగా మనకి మలేరియాలోకి వచ్చేటప్పటికి మన జిల్లాలో ఇప్పటికొచ్చి 24 కేసులు ఉన్నాయి. అవి ఉన్న మండలాలు మరియు పక్కన మనకున్న ఒరిస్సా బార్డర్ నుండి కంచిల్లోకి రావటం కేసులు, ఒరిస్సాలో ఇన్ఫెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆ ఊర్లో ఆ ఫ్యామిలీలో ఇన్ఫెక్ట్ చేయడం జరిగింది. మనం కంచిలి ఒరిస్సా బార్డర్లో ఉన్నటువంటి ఆ ఒరిస్సా DM&HO గారితో కూడా మనం మాట్లాడి అక్కడ మలేరియా యాక్టివిటీ గురించి మనం కలెక్టర్ గారు మనల్ని మాట్లాడమని చెప్పడం జరిగింది. మనం ఆ DM&HO గారితో కూడా మాట్లాడి ఆ విధంగా తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే మనకి ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ ఉన్నారు. ఆయన ఈరోజు సీతంపేట వెళ్ళటం జరిగింది. మరి ఆయనకు కూడా మేము చెప్పి కలెక్టర్ గారు ప్రతి మంగళవారం జరిగే రివ్యూలో ఖచ్చితంగా మనకి ఫ్రైడే డ్రైడే యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి శుక్రవారం నాడు మంచినీటిలో పెరిగే డెంగ్యూ దోమని నివారించడం కోసం ఫ్రైడే డ్రైడే ప్రతి పాత్రలో ఉన్న నీటిని వలగబోసి కొత్త నీరు పట్టాలనేది ఫ్రైడే డ్రైడే యొక్క ఉద్దేశం. అంటే కొబ్బరి బొండాలు ఉండొచ్చు, తాగేసి పడేస్తాం, ఆ కన్నాల్లోండి వర్షం నీరు వెళ్ళొచ్చు. ఎందుకంటే ఈ వాతావరణంలో మనకి వర్షం పడుతుంది. ఆ వర్షం నీరు చిన్న చిన్న కొబ్బరి చిప్పల్లో కావచ్చు, ప్లాస్టిక్ గ్లాసులు వాడేసినవి కావచ్చు, లేదు చిన్న వాటర్ బాటిల్స్ ఆ మూతల్లో కొంచెం కొంచెం నీరు వెళ్ళినా దాంట్లో కూడా లార్వా పెరుగుతుంది. అదేవిధంగా ఇతర ముఖ్యమైనటువంటి చోట్ల ఎక్కడైనా ఆ పూల కుండీలు గోడల మీద వాటి మీద పెడతాం, అట్లా వర్షం నీరు వస్తుంది, కొంతవరకు ఇంకుతుంది, కొంతవరకు దాంట్లో ఉండిపోతుంది. ఇలాంటివి ఫ్లవర్ పాట్స్ బయట హ్యాంగ్ చేస్తాం, అవి ఇలాంటి వాటిల్లో కూడా మనం అన్నిటిలో కూడా మనం ఆ నీటిని పడేయాలని చెప్పి మనం ప్రతి ఫ్రైడే డ్రై డే కింద మనకి 732 సచివాలయాల్లో ఉన్న ఏఎన్ఎంల ద్వారా మనం కార్యక్రమం జరిగించడం జరుగుతుంది. అది కూడా మన కలెక్టర్ గారు ఖచ్చితంగా రివ్యూ చేస్తున్నారు. ఆ యాక్టివిటీ కూడా బాగా జరుగుతుంది. ఆ తర్వాత మరి ఇంకొక నూతన ప్రోగ్రామ్ ఏంటంటే ఈ 2 డేస్లో మనం ఇనిషియేటివ్ తీసుకున్నది ఏంటంటే వెంట్ పైప్స్, మన బాత్రూమ్ బయట గొట్టాలు ఉంటాయి, కన్నా పైన కన్నంతో వెంట్ పైప్ అంటాం. ఆ వెంట్ పైప్ కూడా నెట్ను ఫిక్స్ చేసి దాని ద్వారా కూడా దోమలు వెళ్లకుండా మరి ప్రివెంటివ్ చర్యలుగా మనం తీసుకోవటం జరుగుతుంది. అదే మన మున్సిపాలిటీ ఆధ్వర్యంలో, మన పంచాయతీ ఆధ్వర్యంలో ఈ 2 రోజులు కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని గౌరవ కలెక్టర్ గారు మనకి ఆదేశించడం జరిగింది. తర్వాత దోమలకు వచ్చేటప్పటికి మనకి ఇండోర్ స్ప్రేయింగ్, తర్వాత indoor residual spraying, indoor space spraying అని చెప్పి 2 యాక్టివిటీలు ఉంటాయి. ఆ 2 యాక్టివిటీల ద్వారా కూడా మనం దోమలకు సంబంధించి ఆ నివారణ చర్యలు డిఎంఓ గారి ద్వారా తీసుకోవటం జరుగుతుంది. ఇంకోటి వచ్చేటప్పటికి ఏంటంటే గవర్నమెంట్ కొత్తగా పైలట్ ప్రాజెక్టుగా ఇనిషియేటివ్గా ఏం తీసుకుందంటే డ్రోన్ ద్వారా దోమ మందు పిచికారీ చేయటం. ఇప్పుడు ఒక తుప్పలు తుప్పలుగా ఉంది, ఆ తుప్పలు తుప్పల్లోకి వెళ్ళి ఒక మనిషిని వెళ్ళి ఆ దోమ మందు పిచికారీ చేసిరా అంటే ఆ తుప్పల్లో ఏ కొబ్బరి చిప్పు ఉందో తెలీదు, అందులో ఎన్ని నీళ్ళు ఉన్నాయో తెలీదు, అందులో లార్వా ఎంత ఉందో మనకు తెలీదు. ఆ లోపలికి వెళ్ళి పిచికారీ చేయాలంటే ఏ పాముందో అని మన పని చేసే వర్కర్స్ కూడా భయపడేటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితులు ఒక మనకి ఏజెన్సీ ఏరియా చాలా ఉంది. ఆ ఏజెన్సీ ఏరియాలో మనుషులు నడవలేని కొండలు వాటిలో ఉంటాయి. అక్కడ కూడా చిన్న చిన్న ఎక్కడైనా వర్షం నీరు నిల్వ ఉండిపోతే అక్కడ కూడా దోమల లార్వా పెరుగుతుంది. కాబట్టి దానికి డ్రోన్ ద్వారా ప్రత్యేక యాక్టివిటీ తీసుకుని డ్రోన్ ద్వారా దోమ మంది పిచికారీ చేయాలనేది మన గవర్నమెంట్ తీసుకున్న నూతన ఇనిషియేటివ్. ఇది చక్కటిగా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది, దాని ద్వారా మనకి జరుగుతుంది. మనం హాట్స్పాట్స్ కింద 28 ప్లేసులను మనం తీసుకోవటం జరిగింది మలేరియాకి. ఆ 28 ఏరియాల్లో కూడా ఇండోర్ రెసిడ్యువల్ స్ప్రేయింగ్ చేసి మనము దోమల్ని కంట్రోల్ చేయడానికి, ఈ సీజనల్ డిసీజెస్ నుండి మనల్ని మనం రక్షించుకోవటానికి, మనందరం ఆరోగ్యంగా ఉండటానికి గవర్నమెంట్ వారు కృతనిశ్చయంతో ఉన్నారు. దానికి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు మేము చేయవలసిన చర్యలు చేసి మేము తగిన విధంగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.